Andhra Pradesh రాష్ట్ర డిప్యూటీ సీఎం హోదాలో Pawan Kalyan గారు ఆంధ్ర రాజకీయాల్లో కీలకంగా వ్యవహరిస్తున్న విషయం తెలిసిందే. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఏ మూలన విన్నా Pawan Kalyan గారి పేరు వినబడుతోంది. ఆయన చేస్తున్న మంచి, ఆయన చేస్తున్న అభివృద్ధి గురించే ప్రజలు మాట్లాడుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వ పెద్దలతో సఖ్యతగా ఉంటూ ఆంధ్రప్రదేశ్కు రావాల్సిన నిధుల్ని ఆయన రప్పిస్తూ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి దోహదపడుతున్నారని అభిమానులు కానీ, కార్యకర్తలు కానీ, ప్రజలు కానీ చర్చించుకుంటూ ఉన్నారు. ఇలా Pawan Kalyan గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి దోహదపడుతున్న విషయం తెలిసిందే. మరోవైపు Pawan Kalyan గారి గురించి మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, రాజకీయ నాయకులు స్పందిస్తూ ఉండగా తాజాగా మాజీ మంత్రి, వైసీపీ నేత కొడాలి నాని గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ Pawan Kalyan గారు ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి హోదాలో ప్రజలకు సేవలు అందిస్తున్నారని నాకు తెలుసు. ప్రజల గుండెల్లో ఆయన నిలుస్తున్నారు. నిజంగా గ్రేటర్ అంటే ఆయనే. రాబోయే రోజుల్లో Pawan Kalyan గారు ఒంటరిగా పోటీ చేసి ఆంధ్రప్రదేశ్లో గెలవాలి అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట కొడాలి నాని గారు. ప్రస్తుత వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు Pawan Kalyan గారి విషయానికి వస్తే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగానే కాకుండా పలు రకాల సినిమాలు నటిస్తూ ఔరా అనిపిస్తున్నారు. ప్రస్తుతం ఆయన హరిహర వీరమల్లు షూటింగ్తో ఫుల్ బిజీగా ఉండగా ఈ సినిమా అయిపోయిన వెంటనే ఓజీ సినిమాతో మనం ముందుకు రాబోతున్నారు. ముందుగా ఈ సంవత్సరం మార్చి ఇరవై ఎనిమిదిన హరిహర వీరమల్లుతో మనం ముందుకు రాబోతున్నారు Pawan Kalyan గారు.